దేశంలో అత్యధికంగా పింఛన్ అందిస్తున్న ఏకైక రాష్ట్రం ఏపీ అని మంత్రి నిమ్మల అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా వడివలివానిపేట ఏరియాలో వృద్ధులకు, దివ్యాంగులకు పింఛన్ అందించిందన్నారు. సీఎం చంద్రబాబు ఎన్నికలు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారని తెలిపారు. రాష్ట్రంలో పింఛన్ల పంపిణీకి ఐదేళ్లకు లక్ష ఎనభై వేల కోట్లు ఖర్చు పెడుతున్నామని అన్నారు. జగన్ రంగుల మీద పెట్టిన శ్రద్ధ సంక్షేమం మీద పెట్టలేదని విమర్శించారు.
నీ పేరునుంది ఇల్లు, టిడ్కో ఇల్లు. ఎంత కట్టారు?
ఐదు వందలు సార్.
ఐదు వందలు.
ఐదు వందలు.
ఇప్పుడు ఐదు వందల రూపాయలు కట్టారు కదా, అంటే ఇంకా అది అవ్వలేదు అది.
అవ్వలేదు సార్.
ఓకే, ఐదు వందల రూపాయలు కట్టారు. ఇప్పుడు దాని విలువ నాకు తెలుసుండి పదిహేను లక్షల రూపాయల ఇల్లు. ఇప్పుడు నీకు పదిహేను లక్షల రూపాయల ఇల్లు అక్కడ తయారవుతుంది. అంటే లాస్ట్ టైం మన గవర్నమెంట్ ఉండుంటే ఈ పాటికి అది పూర్తి అయిపోయి మీరు అందులోకి వెళ్ళిపోయి ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ మొన్న మొదలు పెట్టించామమ్మా, ఆ ఇల్లు ఇప్పుడు పనులు అవుతున్నాయి. రేపు చూసి ఈ సంవత్సరం లోపల మీకు పంపించేస్తాను అందులో. చంద్రబాబు నాయుడు ఒక్కటే చెప్పారు ఎలక్షన్ల ముందు ఏప్రిల్ నెలలో, రేపు అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల వృద్ధాప్య పెన్షన్ని నాలుగు వేల రూపాయలకు పెంచుతాము, మూడు వేల రూపాయల దివ్యాంగుల పింఛన్ని ఆరు వేల రూపాయలకి పెంచుతాము. ఏదైతే మంచానికి పరిమితమై బెడ్ రీడెన్ అంటే ఎవరైతే మరి షుగర్ పేషెంట్లు కిడ్నీ డయాలసిస్ చేసుకునే వాళ్ళు ఇట్లా ఎవరైతే మరి ఉన్నారో వాళ్ళకి పదిహేను వేల రూపాయలని ఏదైతే మాట ఇచ్చారో, మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాటను నిలుపుకునేటువంటి విధంగా, అది కూడా ఏదైతే ఏప్రిల్లో మాట ఇచ్చారో మరి ఆ ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు మూడు వేలు ప్లస్ పెంచిన నాలుగు వేలు, ఏడు వేల రూపాయల అక్షరాల ఒకటవ తేదీన వాళ్ళ ఇంటి దగ్గర మరి ఆ రకంగా మాట నిలబెట్టుకునేటువంటి ప్రభుత్వం మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ.